హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP పెన్షనర్లు ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ముఖ్యంగా అయితే ఉద్యోగులకు సంబంధించి నెల జీతాలు అయితే చాలా వరకు కూడా పడ్డాయి. ఇక పెన్షనర్లకు సంబంధించి చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకా పెన్షన్స్ అయితే పడతాయా లేదా అని చెప్పేసి. కొంతమందికి అయితే కనుక పెన్షన్లు ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే పడడం జరిగింది. ఇంకా అలాగే మిగిలిన వారి పరిస్థితి ఏంటి అనేది అయితే ఒకసారి చూద్దాము. ఏ ఏ జిల్లాల్లో పెన్షన్లు పడ్డాయి ఏంటి అనే వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జనవరి నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా జీతాలు అయితే జమ అయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక పెన్షనర్ల విషయం చూసినట్లయితే కనుక ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా పెన్షన్లు అయితే కనుక జమ అవుతూ వస్తున్నాయి. రేపటి సాయంత్రంలోగా అందరికీ కూడా పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చాలా వరకు కూడా పెన్షన్ల బిల్లుల్లో అయితే కనుక కదలికి వచ్చింది. చాలా వరకు పెన్షన్స్ అయితే గ్రీన్ ఛానల్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇక రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రంలోపు ఆల్మోస్ట్గా అందరికీ కూడా పెన్షన్స్ అయితే పడిపోతాయి. కొన్ని బిల్స్ అయితే కనుక ఈ కుబేర్లో కూడా వెళ్ళడం జరిగింది. అలాగే మరికొన్ని పెన్షన్లకి బ్యాచ్ నెంబర్లు అలర్ట్ అయ్యాయి. సో రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపు ఆల్మోస్ట్గా అందరికీ కూడా పెన్షన్లు అయితే పడిపోతాయని చెప్తున్నారు. ఇప్పటి వరకు పడ్డ ఏరియాలు అయితే ఒకసారి చూద్దాము. కైకలూరుకి సంబంధించి పెన్షన్లు అయితే జమ అయ్యాయని చెప్తున్నారు. అలాగే శ్రీకాకుళం సంబంధించి ట్రెజరీకి సంబంధించి శ్రీకాకుళం సబ్ ట్రెజరీ కూడా పెన్షన్లు అయితే జమ అయ్యాయని చెప్తున్నారు. అలాగే సత్తెనపల్లికి సంబంధించి కూడా పెన్షన్లు అయితే జమ అయ్యాయి. ఇక అలాగే నంద్యాల, కోలికుంట్ల ఈ ప్రాంతాల్లో కూడా పెన్షన్లు అయితే జమ అయ్యాయి. అమలాపురం, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా పెన్షన్లు అయితే జమ అవడం జరిగింది. నంద్యాల ఎస్టీఓలో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయి. ఇక అలాగే రాజమండ్రిలో కూడా పెన్షన్స్ అయితే పడ్డాయని చెప్తూ ఉన్నారు. ఇక మంగళగిరి ప్రాంతాల్లో కూడా పెన్షన్స్ అయితే రిసీవ్ చేసుకున్నారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే పాలకొల్లులో కూడా పెన్షన్స్ అయితే పడ్డాయి. ఇక తిరుపతిలో కూడా పెన్షన్స్ అయితే తీసుకోవడం జరిగింది. తిరుపతి డిస్ట్రిక్ట్ అలాగే పుత్తూరు ఎస్టీఓకి కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యాయని చెప్తున్నారు. ఇక అలాగే రాజమండ్రి కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అయ్యిందని చెప్పుకున్నాము. ఇక గుంటూరు సంబంధించి గురజాలలో అయితే కనుక పెన్షన్స్ క్రెడిట్ అయ్యాయని అయితే పెట్టారు కామెంట్ అయితే. ఇంకా అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే తిరువూరు సబ్ ట్రెజరీలో కూడా పెన్షన్స్ అయితే అవుతాయి. ఇక అయితే చిత్తూరు అయితే ఇంకా పడలేదని చెప్తున్నారు. అలాగే బద్వేలు అటువంటి ప్రాంతాల్లో పెన్షన్స్ అయితే ఇంకా పడలేదు. ఇక కందుకూరులో కూడా పెన్షన్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇంకా అలాగే చూసుకున్నట్టయితే కోనసీమ జిల్లా అలాగే కొత్తపేట ఈ ప్రాంతాల్లో కూడా కొంతమందికి అయితే పెన్షన్స్ అయితే పడడం జరిగింది. ఇక అలాగే నెల్లూరులో కూడా పెన్షన్స్ అయితే పడుతున్నాయి. ఇక శ్రీకాకుళం జిల్లా కొత్తూరు ఎస్టీఓ పరిధిలో ఈరోజు మధ్యాహ్నం నుంచి కొంతమందికి అయితే కనుక పెన్షన్లు అయితే జమ అయ్యాయి. మిగిలిన వారికి కూడా ఇంకా రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రంలోపు అయితే ఆల్మోస్ట్గా అందరికీ కూడా పెన్షన్లు అయితే పడతాయని చెప్తున్నారు. సో ఇప్పుడు దాకా ఉన్న సమాచారం అయితే ఇది. దీనికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలాగే పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు.